పరిషత్ ZPHS తోట్లవల్లూరు నందు ఈరోజు ప్రారంభించుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ వర్ల కుమార్ రాజా గారు విచ్చేస్తున్నారు. అలాగే కార్యక్రమానికి మన పాఠశాలలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ వర్ల కుమార్ రాజా గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు.
చేతిలో పడండి.
అలాగే విశిష్ట అతిథిగా గౌడ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ వీరంకి వెంకట గురుమూర్తి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
పట్టు పట్టు క్లాస్ పట్టు.
వారికి మన పాఠశాల తరఫున స్వాగతం తెలియజేస్తూ అందరూ క్లాస్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. వారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మన గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ వర్ల కుమార్ రాజా గారిని మరియు గౌరవ చైర్మన్ అయినటువంటి వీరం
భాష ఫ్లాగ్ ఇచ్చు.
అలాగే మన ఎంఈఏ గారైనటువంటి వెంకటేశ్వర గారిని, సురేష్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
చూడు చేసే ఫ్లాగ్.
పాపారావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
कैमरामैन जल्दी फोकस करो।
మురళీ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
जूम करो भाई। कैमरामैन जल्दी फोकस। प्रेम कैमरामैन, कैमरामैन जल्दी फोकस करो।
Whole School attention. Vande Mataram. Ready start.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలం, శ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుభాషిణి సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు జెండాను ఆవిష్కరిస్తారు, జాతీయ జెండాను.
క్లాప్స్ ఎవరు కొట్టొద్దు.
దానికి ముందుగా
Roll call. Attention. Call. Salute. Jana Gana Mana.
Happy Independence Day.
Wish you the same, sir.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
చెప్పండి.
కార్యక్రమానికి విచ్చేసిన గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ వీరంకి గురుమూర్తి గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు నెక్కంటి మురళి గారికి, మంజు గారికి, అదేవిధంగా కార్యక్రమం చేసిన అధికారులు ఎంఈఓ గారు, స్కూల్ హెచ్ఎం గారికి, ఫ్యాకల్టీకి, ఇంకా అసిస్టెంట్ స్టాఫ్కి, పిల్లలు మీ అందరికీ కూడా, పోలీసు వారికి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలియజేస్తున్నా. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
క్లాప్.
ఇండిపెండెన్స్ డే వచ్చిన ప్రతిసారి ఈ రకంగా జెండా వందనం తెలియజేస్తున్నాం, చాక్లెట్లు పంచుకుంటాం, నాలుగు మాటలు చెప్పుకొని వెళ్ళిపోతున్నాం. కానీ నిజంగా స్వాతంత్రం వచ్చిందా? స్వాతంత్రం వచ్చినట్టు మనం ఉంటున్నామా? మరి ఎంతో మంది మహనీయుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్రం. మరి దానికి అనుకున్నట్టుగా, దానికి తగ్గట్టుగా మన యొక్క లేదనే చెప్పాలి. సో నేను ఇక్కడున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది, మీ అందరికీ తెలియజేసేది, మహాత్మా గాంధీ దగ్గర నుంచి, మన బాపూజీ దగ్గర నుంచి, సుభాష్ చంద్రబోస్ గాని, అల్లూరి సీతారామరాజు గాని, భగత్ సింగ్ గాని, అదేవిధంగా ఝాన్సీ లక్ష్మీబాయి గాని, రాణి రుద్రమదేవి గాని, వీళ్ళందరూ కూడా వారి జీవితాన్ని ఫలంగా పెట్టారు, వారి యొక్క జీవితాన్ని అర్పించారు. ఈరోజు ఎంతో మంది త్యాగమూర్తుల త్యాగ ఫలమే మనకి స్వాతంత్రం యొక్క పుణ్యం, స్వాతంత్రం లభ్యమైంది. 79 సంవత్సరాల క్రితం జరిగిన సంఘర్షణలో అహింసావాదంతో ముందుకెళ్దాం, స్వాతంత్రం తెచ్చుకుందామని కొన్ని దశాబ్దాల పోరాటంలో మహాత్మా గాంధీ చేతుల మీదుగా జరిగిన పోరాటం త్యాగ ఫలమే ఈరోజు అహింసావాదంతో మన స్వాతంత్రం సాధించుకున్నాము కూడా తెలియజేస్తాం. నేను ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, పిల్లలందరికీ తెలియజేసేది ఒకటే, అంబిషియస్ గా ఉండండి. స్కూల్లో చదువుకున్నాం, వెళ్ళిపోయాం, ఇంక అయిపోయింది, ఇక మనకి తర్వాత ఇంకేమిటి అనేది కాకుండా ఒక గోల్, ఒక టార్గెట్, ఒక అంబిషన్, ఒక డెడికేషన్, ఒక విజన్ ఉండాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు విద్య పట్ల. ఒక చిన్న ఉదాహరణ మీ అందరికీ తెలియజేస్తున్నా. మీ ఒంటిపైన బాటిల్ గ్రీన్ కలర్ యూనిఫామ్ ఉంది. అది దేనికి నిదర్శనం? మీ ఒంటిపైన military colour, bottle green colour uniform మీ ఒంటి మీద ఉంది. దేనికి సింబాలిక్ చెప్పండి? మిలిటరీ అని హింట్ ఇచ్చా మీకు. మన భారతదేశ జవానికి చిహ్నం. మన సరిహద్దుల్లో, మన దేశంలో సరిహద్దులు ఏదైతే ఒక పక్క చైనా, ఒక పక్క పాకిస్తాన్, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మన భారతదేశాన్ని లో చొరబడదాం, తీవ్రవాదులు ఏ రకంగా, ఆతంకవాదులు ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా అల్లకల్లోలం సృష్టించాలనే ప్రయత్నం ఇటీవల ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ చూశారు కదా. ఈ రకంగా అవి జరగకుండా ఉండటానికి వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి ఇదే బాటిల్ గ్రీన్, ఇదే మిలిటరీ డ్రెస్ లో సరిహద్దుల దగ్గర పహారా కాస్తున్నారు తుపాకీ పట్టుకొని మన జవాన్లు.
మరి అదే రకంగా వారిని గౌరవిస్తూ అదే రకంగా అయిన యూనిఫామ్ ని మీ వంటి మీదకి తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు. అందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. పేట్రియాటిజం ఉట్టిపడే విధంగా, జాతీయ భక్తి మనందరికీ పెంపొందించే విధంగా ఈ రకంగా ఆ రంగుని మన బాడీపై, మన ఒంటిపై తీసుకొచ్చారు. ఆ రకంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది, వారి అందరి త్యాగ ఫలమే ఈరోజు వారు తుపాకీ పట్టుకొని బార్డర్లో పహారా కాస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. మరి 79 సంవత్సరాల క్రితం మహనీయుల యొక్క త్యాగ ఫలం, పోరాటమే, వారు చేసిన యుద్ధమే ఈరోజు మనకి 79 సంవత్సరాలుగా స్వాతంత్రం మనం అనుభవిస్తున్నాం, ఆనందిస్తున్నాం. మీరందరూ కూడా ఒకటే పెట్టుకోండి, ఈ రోజు ప్రభుత్వం మీకు అన్ని అందిస్తుంది, బ్రహ్మాండమైన కిట్లు అందించింది, మంచి యూనిఫామ్ అందించింది, బుక్స్ కూడా తగ్గించింది. వీటన్నిటితో పాటు స్టాఫ్ని పెంచారు, ఫ్యాకల్టీని పెంచారు, మేనేజ్మెంట్ సిస్టమ్స్ మారుస్తున్నాం, ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం. కార్పొరేట్ కి ధీటుగా, ప్రైవేట్ కార్పొరేట్ ధీటుగా గవర్నమెంట్ సెక్టార్ ఎడ్యుకేషన్ ఉండాలి అని చెప్పి భోజనంలో కూడా సన్నబియ్యం తీసుకొచ్చిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని కూడా మీకు తెలియజేస్తున్నాం. దేంట్లో తక్కువ కాదు మనం అని కూడా తెలియజేస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా బాగా చదువుకోండి, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో ఉండండి. నీకు గనక నీ యాటిట్యూడ్ పాజిటివ్ గా ఉంటే నీకు తెలియకుండానే నీకు knowledge, discipline, sincerity, punctuality, dedication వచ్చేస్తాయి. నీ యాటిట్యూడ్ పాజిటివ్ ఉండాలంతే. నేను చేయగలను, అతను చేస్తే నేను ఎందుకు చేయలేను, ఎవరు దేంట్లో ఎక్కువ తక్కువ కాదు. నువ్వు హార్డ్ వర్క్ చేయకే, పాజిటివ్ యాటిట్యూడ్ లేకే, చేయగలను అని యాటిట్యూడ్ పెట్టుకోండి. ఏమవ్వాలో ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. మీరు ఈ వయసు, ఈ బాల్యం మళ్ళీ తిరిగి రాదు. ఈ వయసులో మీరు బాగా చదువుకోవాలి. పాఠం క్లాసులో చెప్పే పాఠం, టీచర్లు చెప్పే పాఠం ప్రతిదీ వినాలి. ఇంటికి వెళ్ళి బాగా చదువుకోవాలి, హోంవర్క్ చేయాలి, ఆడుకోవాలి, బాగా భోంచేయాలి, బాగా పడుకోవాలి, మళ్ళీ లేచి మళ్ళీ ఇదే రొటీన్ చేయాలి. ఈ రకంగా చేయండి. బాల్యం అమూల్యమైంది, ఎంజాయ్ చేయండి. మొబైల్ ఫోన్స్ కి దూరంగా ఉండండి. మొబైల్ ఫోన్స్ బదులు టీవీ చూడండి, కాసేపు టీవీ చూడండి, టీవీలో న్యూస్ వినండి, కుదిరితే నేషనల్ ఛానల్స్ చూడండి, ఇంగ్లీష్ లేకపోతే హిందీ లేకపోతే ఇవన్నీ కూడా ఛానల్స్ వస్తున్నాయి, న్యూస్ ఛానల్స్, వాటిని ఫాలో కండి. ప్రొడక్టివ్గా మీ లైఫ్ ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇండియా ఇప్పటికీ కూడా డెవలపింగ్ కంట్రీగానే ఉంది, డెవలపింగ్ కంట్రీగానే ఉంది. కానీ వాస్తవానికి అందరూ సరిగ్గా చేసుకుంటూ పౌరుడి దగ్గర నుంచి ప్రజా ప్రతినిధి వరకు అందరూ అనుకున్న రీతిలో చేస్తే ఇండియా ఎప్పుడో డెవలప్డ్ కంట్రీగా అయిపోయేది. ఇంకా డెవలప్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. ఎన్ని సంవత్సరాలు తెలియట్లా. మీరు రేపటి పౌరులు, మీరు భావితరాలు, రేపటి భవిష్యత్తే, ఫ్యూచరే మీరు. సో మీరందరూ కూడా బాగా చదువుకొని ఆ మహనీయుల త్యాగఫలాన్ని గుర్తు చేసుకొని మీ యొక్క జీవితాల్లో ఉన్నత స్థానాలకి, శిఖరాలకి చేరాలని మీ అందరి వాడిగా, మీ అందరి శ్రేయోభిలాషిగా, ఈ నియోజకవర్గ స్థానిక శాసనసభ్యుడిగా, ఈ నియోజకవర్గ ప్రజలకు పెద్ద కొడుకుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మన పాఠశాలలో 10వ తరగతిలో ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి మన ఎమ్మెల్యే గారు బహుమతులు అందజేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు రండి అమ్మా. కె విద్యావతి, పూజిత్ రాజ్, హర్షమణికంఠ త్వరగా వస్తే మన ఎమ్మెల్యే గారు మీకు బహుమతులు అందజేస్తారు. క్లాప్స్ కొట్టండి. పూజిత్ రాజ్ క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు మన విశిష్ట అతిథి అయినటువంటి మన ఎమ్మెల్యే గారికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారు సత్కరిస్తున్నారు. అందరు క్లాప్స్ కొట్టాలి. అక్కడే ఉండండి, ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సారే ముందుగా.